ఏపీలో గ్రామ వార్డు సచివాలయాలకు కూటమి ప్రభుత్వం మరో గట్టి షాక్ ఇచ్చింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు షాకులు ఇస్తూనే పోతుంది, తగులుతూనే ఉన్నాయి వాళ్ళకి. కీలకమైనటువంటి ఈ వ్యవస్థను ప్రక్షాళన చేస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు ప్రకటించాడు. ఈ నేపథ్యంలోనే సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగుల్లో క్రమశిక్షణ పెంచేందుకు ప్రభుత్వం మరో కీలక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఈ మేరకు సచివాలయ శాఖ నుంచి కలెక్టర్ కూడా ఆదేశాలు కూడా వెలిపోయాయి. రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల బయోమెట్రిక్ హాజరును కఠినంగా పరిశీలించాలని చెప్పేసి, ఆ మేరకు హాజరుతో వారి జీతాలను కూడా లింక్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆదేశాల్లో పేర్కొంది. ఇది తప్పనిసరిగా జరిగేలా చూడాలని చెప్పేసి సచివాలయ శాఖ డైరెక్టర్ శివప్రసాద్ నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు కూడా వెళ్ళిపోయాయి. GSWS యాప్లో పంచాయతీ కార్యదర్శులు గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 4 వరకు, అదేవిధంగా VRO grade 1 నుంచి ఇలా హాజరు చేయడం లేదని చెప్పేసి గుర్తించారంట కూటమి ప్రభుత్వం. అందుకని చెప్పేసి ఈ బయోమెట్రిక్ కంపల్సరీగా ఉండాలి, చేయాలి. బయోమెట్రిక్ చేసిన వాళ్ళకే ప్రాపర్గా ఉంటేనే వాళ్ళకి శాలరీలు కూడా ఇస్తామని చెప్పేసి ఆదేశాలు కూడా ఇచ్చేశారు. అలాగే energy assistant, VRO grade 2, panchayat grade 5, గ్రామ సర్వేయర్, వార్డు అడ్మిషన్ కార్యదర్శులు కూడా ఉంటారు కదా, వాళ్ళంతా కూడా 30% నుంచి 50% మాత్రమే ఇలా బయోమెట్రిక్ హాజరు వేస్తున్నట్లుగా ప్రభుత్వం గుర్తించిందంట. ఇలా వీళ్ళంతా కూడా సకాలంలో సచివాలయానికి రాకపోవడం వల్ల ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పేసి, ఆ వ్యవస్థ మీద నమ్మకం పోతుంది అని చెప్పేసి, ఇదంతా కూడా తిరిగి జిల్లా యంత్రాంగం మీద భారం పెంచుతుందని చెప్పేసి భావించి కూటమి ప్రభుత్వం ఇలా చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇక మీద కలెక్టర్లు ఈ విషయంలో DDOలో నిబంధనల మేరకు పనిచేయాలని చెప్పేసి ఆదేశాలు కూడా ఇచ్చేశారు. ఆ మేరకు పనిచేసేలా చూడాలని చెప్పేసి కూడా కలెక్టర్ల ఆదేశాలు కూడా ఇచ్చేశారు. ప్రభుత్వం నుంచి కలెక్టర్లకి, కలెక్టర్ల నుంచి సచివాలయ వ్యవస్థ కూడా ఆదేశాలు వెళ్ళిపోయాయి. నారా చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా ప్రాపర్గానే చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగులకి మాత్రం నారా చంద్రబాబు నాయుడు గారు గట్టిగానే పెడతాడు, కడుపు నిండా ఫుడ్ పెడతాడు. సచివాలయ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్టీజియస్గా తీసుకువచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారి ఆనవాళ్ళు ఎక్కడా కూడా కనిపించకుండా చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నింటిని కూడా లేపడేస్తున్నాడు. దానిలో భాగంగా సచివాలయ వ్యవస్థను కూడా నెమ్మదిగా దాన్ని కాలగర్భంలో కలిపేస్తారు.